సో ప్రస్తుతం నేను ఎక్కడున్నానో తెలుసా? హైదరాబాద్లోని నేషనల్ kbr park వద్ద అయితే ఉన్నాను. సో మీరు నా వెనకాల నా పక్కనే ఒకటి కనిపిస్తున్నటువంటి పెట్రోల్ బంక్ వినడానికే మీకు ఆశ్చర్యంగా ఉండొచ్చు, కానీ ఇది నిజం. దాదాపు వందల ఏళ్ల నాటి ఒక పెట్రోల్ బంక్ అయితే ఈ మధ్యకాలంలో బయటపడింది. చాలా ప్రాధాన్యత కలిగినటువంటి పెట్రోల్ పంప్ అని కూడా మనకు తెలుస్తుంది. అదేవిధంగా అసలు ఈ చెట్ల మధ్యలో ఇన్నాళ్ళు దాగుంది ఇది. ఎందుకంటే అంత గ్రీనరీ కూడా ఉంటుంది పార్క్లో. దాదాపు వాకింగ్కి వచ్చే వాళ్ళు కూడా చూస్తుంటే లోపల మనకి ఎంట్రన్స్ నుండి లోపలికి రావడానికి దాదాపు ఒక 4 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. ఇది మనకు వాకబుల్ నడుచుకుంటూ వస్తే మాత్రం ఇది వాకింగ్కి చాలా స్పేషియస్ అయినటువంటి ఏరియా ఇది. అలాంటి ఈ ప్లేస్లో అంటే ఎవ్వరు కూడా ఇంతవరకు దీన్ని చూడడం జరగలేదు. ఎందుకంటే ఆ పరిస్థితి కూడా ఎవరికీ కలగలేదు. ఎందుకంటే ఇది చుట్టూ అంతా చెట్లు ఉండడం వల్ల మీరు చూసుకున్నట్టయితే చుట్టూ అంతా కూడా చెట్లు, మొత్తం గ్రీనరీ ఉంటుంది కాబట్టి ఈ చెట్ల మధ్యలో ఈ పెట్రోల్ బంక్ దాగుంది ఇన్ని రోజులు. అందుకే ఎవరికి కూడా కంటపడలేదు. కానీ ఇప్పుడు మొత్తానికి ఎండాకాలం రావడంతో కూడా ఈ చెట్లన్నీ కూడా చూసుకుంటే ఎండిపోయాయి మొత్తం. ఇదంతా అది లీవ్స్ ఫాల్ అయ్యే సీజన్ కాబట్టి ఇదంతా కూడా ఫాల్ అయిపోయింది. అందుకే లీవ్స్ అన్ని పడిపోవడం వల్ల ఇదే ఒక్కసారి మీరు అక్కడ చూసుకుంటే ఇట్లా ఈ పెట్రోల్ బంక్ స్ట్రైట్ గానే మనకు అక్కడ రోడ్ అనేది కనిపిస్తుంది. అట్లా ఆ వేలో వెళ్ళే వాళ్ళు దీన్ని సడన్ గా చూసి ఇక్కడికి వచ్చి కూడా దీన్ని ఫోటోలు వీడియోల రూపంలో కూడా బయట పెట్టారు. ఇప్పుడు ఇది ఇంకా బాగా వైరల్ అవుతుంది. కానీ మనకు ఒక సంపద అని చెప్పుకోవచ్చు. 1600 అప్పటి దశాబ్దం గల ఒక పెట్రోల్ పంపు ఇప్పుడు మనకు కనబడడం అనేది మనకు ఒక సంపద. నిజాం నవాబులు ఒక మనకి మంచి గుర్తింపు అంటే మిగిల్చినటువంటి ఒక మంచి సంపద. ఎందుకంటే రాబోయే తరాలకు కూడా మనం ఇది చూపించుకునేటువంటి విషయం. ఎందుకంటే వాళ్ళు కూడా అప్పట్లో ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది, ఇక ముందు ఎలా ఉంటుంది, ఎలా ముందుకెళ్ళాలి అనే ఒక ప్రతిదీ కూడా ప్రతి విషయం కూడా అవగాహన కల్పిస్తూ ఉంటుంది. అదే మనకి వందల కాలం నాటి పెట్రోల్ బంక్ ఇప్పుడు మనకి చూడడానికి కూడా చక్కగా ఉంది అసలు అని కూడా చెప్పొచ్చు. అయితే మీరు ఇక్కడ చూసుకుంటే ఒక్కసారి ఇక్కడ చూసుకుంటే కూడా ఇదంతా ట్యాంక్ అని చెప్పొచ్చు మనకి. ఇప్పుడు మనకి అప్పట్లో అయితే ఇట్లా కట్టారు. మనకి ఇప్పుడు ఇప్పుడైతే ఇట్లా స్టోర్ చేసుకోవడానికి మనకి ఇప్పుడు వేరేగా వచ్చినాయి. కానీ అప్పట్లో అయితే చాలా అసలు ఎంత నాణ్యత కలిగి ఎంత క్వాలిటీ మెయింటైన్ చేసి కూడా ఇంత కట్టడాలు కట్టారని మనం ఇదే నిదర్శనంగా కూడా చెప్పుకోవచ్చు. రాబోయే తరాలకు కూడా మనం మన పిల్లలకి కూడా చూపించడానికి కూడా ఇది చక్కగా ఉన్నటువంటి ప్రదేశం అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఇది ట్యాంక్ అని చెప్పొచ్చు. సో ఈ ట్యాంక్లో ఇదంతా కూడా స్టోర్ చేసి ఇక్కడ నుంచి సో దీని ద్వారా వస్తుంది. దీని నుంచి కూడా దానికి కనెక్ట్ అనేది అయితే పైప్ కనెక్ట్ చేసి పెడతారు. దాని ద్వారా దీనికి పైప్ అనేది అయితే కనెక్ట్ చేసి ఉంచి ఇక్కడ నుంచి మనకి ఇప్పుడు పెట్రోల్ పంప్ ఎలా అయితే ఇస్తారో, ఎలా అయితే మనకి గన్ ద్వారా మనకి ఇస్తారో, సో అదంతా కూడా అక్కడ నుంచి ఇదంతా కూడా లింక్ అయి ఉంది.
సో ఇక్కడ చూసుకుంటే కూడా ఇదంతా కూడా మనకు అసలు కనిపించడం లేదు. అంటే దాదాపు వందల ఏండ్ల నాటిది కూడా ఇప్పటి వరకు ఉండడమే అసలు గొప్ప విషయం. ఇవన్నీ కూడా మనకి ఏంటి పేర్లని కనిపించట్లేదు. ఒకసారి మీరు లోపల చూసుకుంటే కూడా ఇదంతా మీటర్. ఇక్కడ నుంచి అసలు ఇక్కడ చూసారా మీరు ఒక లైట్ కూడా కనిపిస్తుంది. అంటే ఒకవేళ నైట్ సమయంలో ఉంటే కూడా మనకి మీటర్ అనేది ఎంత పాయింట్స్ రూపంలో మనం తీసుకుంటున్నాం, ఎన్ని లీటర్లు తీసుకుంటున్నాం అనేది చెప్పడానికి కూడా ఇదొక లైట్ అనేది కూడా అప్పట్లోనే అంత అసలు లైట్ కూడా ఎంత స్ట్రాంగ్గా ఉంది, అసలు ఏం డ్యామేజ్ కాకుండా ఆ లైట్ అక్కడికి రిఫ్లెక్ట్ అవుతుంది, అక్కడ నుంచి కూడా మనకి కనిపిస్తూ ఉంటుంది ఎంత తీసుకుంటున్నాం ఏంటి అన్నట్టుగా. మీరు ఒక్కసారి ఇక్కడికి వస్తే కూడా అసలు స్టాండర్డ్గా ఉంది ఇప్పటి వరకు కూడా ఏం చెక్కు చెదరకుండా. ఇదంతా కలర్ పోయినట్టుగా అయ్యి కొంత పేర్లు అయితే పోయాయి కానీ ఇదంతా కూడా చక్కగా ఉందని చెప్పుకోవచ్చు మనము. ఇక్కడ చూడండి, మనం ఇప్పుడు పవర్ రూపంలో కూడా తీసుకుంటున్నాం. ఎందుకంటే ఇప్పుడు కొత్తగా వస్తున్నటువంటి పవర్ రూపంలో కూడా, అంటే పెట్రోల్ బంక్ డీజిల్ అనే కాకుండా మనం ఇప్పుడు పవర్గా కూడా కొంత స్టోర్ చేసుకుంటున్నాం, పవర్ ఛార్జ్ అనేది అట్లా. సో ఇక్కడ ఇది చూసుకుంటే కూడా ఆ కాలంలో కూడా ఇట్లాంటి పెట్టినటువంటి ఇది చూసారా, ఇది చక్రం, ఇది కూడా ఎలా బాగా తిరుగుతుంది. ఇప్పుడు కూడా అసలు ఎంత బాగా తిరుగుతుందంటే అప్పటి కాలం నాటిది కూడా ఇప్పుడు ఎంత బాగా పనిచేస్తుంది. ఇదంతా చూడండి, ఇది ఒక మిషన్. అంటే ఇది పైకి మనకి పెట్రోల్ సరఫరా చేయడానికి కూడా ఇది ఒక మిషన్ అని చెప్పుకోవచ్చు. సో ఇప్పుడు మనం అక్కడ చూసినటువంటి అక్కడ ఏదైతే మనం అది చూసామో ఆ ట్యాంక్ అక్కడ నుంచి కూడా ఒక వైర్ అనేది దీనికి కనెక్టివిటీ ఉంటుంది. దీని నుంచి పైకి ఇక్కడికి వెళ్ళి ఇక్కడ నుంచి మనకి పైకి కూడా అంటే సరఫరా అవుతుంది. అక్కడ నుంచి మనకి ఇక్కడ చూసారా, ఇక్కడ ఒక పైపు కనిపిస్తుంది మనకు. ఇక్కడ ఒక పైపు కనిపిస్తుంది. ఇక్కడ పైపుకి ఆ పైప్ ఏదైతే ఉంటుందో మనకి గన్ రూపంలో మనకి ఇస్తారు కదా, సో అట్లా ఆ పెట్రోల్ కూడా దాని నుంచి పైకి కనెక్ట్ చేసి అక్కడ నుంచి కూడా మనకి ఇట్లా ఇస్తూ ఉంటారు. అది కూడా చక్కగా కనిపిస్తుంది. ఇక్కడ మనకి కనిపిస్తుంది. ఇక్కడ ఒక్కసారి ఇక్కడ చూసుకుంటే ఇగో ఇక్కడ మనకి కనిపిస్తుంది పైపు. సో దీనికి ప్లాస్టిక్ ఏదైతే పైప్ ఉంటుందో దాన్ని అటాచ్ చేసి దీని ద్వారా ఇక్కడ గన్ను పెట్టుకోవడానికి కూడా ఇక్కడ కనిపిస్తుంది. మనం ఇప్పుడు ఏదైతే గన్ను ఇప్పుడు మనం ఇప్పుడు చూస్తున్నటువంటి గన్ ద్వారా మనకి పెట్రోల్ బంక్ని ఇస్తారో సో అది ఇక్కడ పెట్టుకోవడానికి అనమాట. అది కూడా చాలా చక్కగా ఉంది. ఇక్కడ మనకి కొన్ని రాసి ఉన్నాయి, లండన్ SW16 అంట. అదేవిధంగా కొన్ని అక్షరాలు కనిపించడం లేదు. నోటీస్ N97 976 అని ఉంది. Model M2 D number B2463, patent number S373933 and pending. ఇదేదో ఉంది. అప్పట్లో అసలు అంటే వాళ్ళకి అర్థమయ్యే విధంగా వాళ్ళు ఎలా రాసుకున్నారో మరి మనకంతా కూడా కనిపించడం లేదు ఇదంతా కూడా. కానీ చూడడానికి అయితే చక్కగా అనిపిస్తుందనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే రాబోయే తరాలకి కూడా అసలు అప్పట్లో వందల ఏండ్ల నాటి 16వ శతాబ్దం నాటి కూడా పెట్రోల్ పంపు ఈ విధంగా ఉంది, ఇప్పుడు ఎట్లా ఉంది అని తెలుసుకొని దానిపైన రీసెర్చ్ చేయడానికి కూడా ఇంకా రాబోయే తరాలకు ఇంకా చక్కగా యూస్ఫుల్ అవుతుందని మనం చెప్పుకోవచ్చు. సో మొత్తానికి కూడా ఇక్కడ ఏందనేది కూడా కనిపించట్లేదు. ఐసీఏనంట, ఐసీఏ ఏంటంటే కూడా తెలియదు మనకి. అసలు వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క మీటర్ని, అంటే ఇప్పుడున్నటువంటి కేబీఆర్ నేషనల్ kbr park వద్ద అప్పట్లో నిజాం నవాబులు ఈ యొక్క పెట్రోల్ పంపు నియమించుకున్నారు, ఇక్కడ నిర్మించారు. దీనివల్ల అంటే ఇదంతా కూడా మనకు అర్థమవుతుంది. అప్పట్లో ఇక్కడ వాహనాలు వచ్చి ఇది ఒక పెట్రోల్ బంక్ ఏరియా అన్నమాట. కానీ ఇప్పుడు మనకి ఇది అంతా కూడా చాలా కొన్ని ఎకరాలంతా కూడా మనకి ఇప్పుడు కేబీఆర్ పార్క్గా నిలిచింది. ఇప్పుడు ప్రస్తుతం అందరూ అంటే మంచిగా వాకింగ్కి రావడం, పిల్లల్ని తీసుకొని చక్కగా పార్కుని చూపించడం, అదే ఇక్కడ కనిపించేటువంటి ఇదంతా కూడా చెట్లను, ఇదంతా కూడా ప్రశాంతత కోసం రావడానికి ప్రొద్దున ఒకసారి, సాయంత్రం ఒకసారి కూడా మనకు టైమింగ్స్తో పాటు కూడా ప్రజెంట్ ఇప్పుడు నియమించడం జరిగింది. అప్పట్లో అయితే ఈ స్థలం అంతా కూడా ఈ దాదాపు ఈ కొంత ఈ ప్రాంతం అంతా కూడా పెట్రోల్ బంక్, అంటే ఇక్కడ సైడ్ ఇదంతా కూడా రోడ్డు, మెయిన్ రోడ్డు, వాహనాలు వెళ్ళేటువంటి ఒక రోడ్ని ఇప్పుడు మన కేబీఆర్ పార్క్గా చేశారు. బట్ వందల ఏళ్ళ నాటి సంవత్సరం గల పెట్రోల్ పంపు కూడా ఇప్పుడు మనకి ఇక్కడ అందుబాటులో ఉండడం ఇదంతా కూడా చాలా చక్కగా అనిపిస్తున్నటువంటి విషయం అనే చెప్పుకోవచ్చు. అసలు అప్పట్లోనే ఇంత గొప్ప టెక్నాలజీ కనుక్కోవడం, నిజాం నవాబుల కాలంలో ఇంత గొప్ప టెక్నాలజీని తీసుకురావడం కూడా చాలా విశేషమనే చెప్పవచ్చు. అదేవిధంగా తరతరాలుగా వస్తున్నటువంటి ఈ పెట్రోల్ బంకు మన ముందు తరాలు కూడా చూడలేకపోయారు, కానీ ఇప్పుడు మనం చూస్తున్నాం. అదేవిధంగా మన ముందు తరాల భవిష్యత్ తరాల వాళ్ళు కూడా చూడాలనేదే మన కళ. ఆ వాళ్ళు చూస్తే కూడా వాళ్ళకు కూడా కొంత అర్థమవుతుంది ఏంటిదని చెప్పేసి. అదేవిధంగా ఇది తరతరాలుగా వస్తున్నటువంటి వారసత్వ సంపద అని కూడా మనం చెప్పుకోవచ్చు. సో ఈ వారసత్వ సంపదని ముందుకు ఎలా తీసుకెళ్లాలనేది కూడా అంటే ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా వచ్చి దీన్ని పరిశోధన చేసి ఇది ఎన్ని సంవత్సరాలు అంటే ఎన్ని వందల సంవత్సరాలు దీన్ని వాడారు ఈ పెట్రోల్ పంప్ని, అదేవిధంగా అసలు ఇది ఇంత క్వాలిటీతో ఎలా తయారు చేశారు అంటే దీని గురించి కనుక్కునే పని అంతా కూడా ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ కూడా తీసుకుంది. దీన్ని ఎప్పుడైతే బయటపడిందో దీని గురించి పరిశోధన అనేది అయితే స్టార్ట్ చేసింది. సో వాళ్ళ పరిశోధనలో ఇంకా కొన్ని కొన్ని విషయాలు అయితే బయటపడనున్నాయి, అది ఇంకా తర్వాత తెలుసుకోవాల్సిన విషయం మనము. సో ఈ పెట్రోల్ బంక్ ఇది వందల సంవత్సరాల నాటి పెట్రోల్ బంక్ని కూడా మనం ముందు తరాలకి చాలా జాగ్రత్తగా అందించేటువంటి బాధ్యత కూడా పురావస్తు శాఖ వాళ్ళు తీసుకుంటారు. అది కూడా అదొక అది వేరే విషయం అనుకోండి. అదేవిధంగా ఈ kbr park forest department the కూడా ఒక బాధ్యత ఉందనే చెప్పొచ్చు. ఎందుకంటే kbr park ఇది ఉంది కాబట్టి ఈ చుట్టుపక్కలలోనే మొత్తం కేబీఆర్ ఆధ్వర్యంలోనే ఈ పెట్రోల్ బంక్ మనకు బయటపడింది కాబట్టి సో ఈ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ది కూడా కొంత బాధ్యత ఉంది. ఎందుకంటే వాళ్ళు కూడా చక్కగా దీన్ని జాగ్రత్తగా కాపాడి సో మనకి పురావస్తు శాఖకు వాళ్ళు వీళ్ళంతా కలిసి కూడా చాలా జాగ్రత్తగా ముందు తరాలకి తీసుకెళ్ళేటువంటి బాధ్యత కూడా వాళ్ళ మీద ఉందనే చెప్పొచ్చు. సో దీని గురించి గల పరిశోధనలు చేసి కూడా మొత్తం ముందు తరాలకు అందిస్తారనేది కూడా ఒక నమ్మకం. సో ఇప్పుడు మనం చూడడానికి కూడా సందర్శించడానికి కూడా చాలా చక్కగా ఉన్నటువంటి ఒక గొప్ప పెట్రోల్ బంక్ అనే చెప్పొచ్చు. ఎందుకంటే ఇంత అత్యున్నతమైనటువంటి పెట్రోల్ బంక్ ఈ కాలంలోనే లేదు, రాబోయే కాలంలో కూడా ఇంత మంచి క్వాలిటీ టెక్నాలజీని కూడా తీసుకొస్తారనే ఒక చిన్న సందేహం కూడా లేదు. ఎందుకంటే అప్పట్లో నిజాం నవాబులు పరిపాలించినటువంటి వాళ్ళ ఆధ్వర్యంలో ఉన్నటువంటిది ఏదైనా ఇప్పట్లో ఎవ్వరూ కూడా చేయలేరు. అంత అత్యున్నతమైన టెక్నాలజీ, అంత అన్ని వసతులు కూడా కల్పించుకొని కూడా ఏర్పాటు చేసేవారనే చెప్పొచ్చు మనము. కానీ ఇప్పుడు మనం సందర్శించడానికి కావచ్చు, ఈ ఇతరులు ఇక్కడ kbr park వచ్చినటువంటి అందరూ సందర్శించడానికి కూడా చాలా చక్కగా ఉందని చెప్పొచ్చు. అదేవిధంగా ఇక్కడ మనకి ఇదంతా కూడా స్టోర్ చేసుకోవడానికి ఇది ఉంది. మరి దీన్ని ఇక్కడ నుంచి ఇక్కడ.